Hello hi, welcome to A B N Indian Kitchen. అదేంటి Indian Kitchen అని స్ట్రీట్లో నుంచి ఉన్నాడు అనుకుంటున్నా? ఎస్, మనం ఇప్పుడు స్ట్రీట్ ఫుడ్నే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. హైదరాబాద్లోనే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి ఫేమస్ ఫుడ్ డెస్టినేషన్ అయిన గచ్చిబౌలి స్ట్రీట్ ఫుడ్ దగ్గర మనం ఉన్నాము. సో ఇక్కడ పుల్లట్టు నుంచి పిజ్జా వరకు ఇక్కడ అన్నీ దొరుకుతాయి. సో ఈ ఏరియాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి ఏ ఫుడ్ ఎక్కువగా ఇష్టపడతారో ఒకసారి మనం వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయబోతాం.
నమస్తే అండి.
మీ పేరేంటన్నా?
ప్రసాద్ అండి.
ఈ టిఫిన్ సెంటర్ పేరేంటన్నా?
శశివదన tiffin centre. మా దగ్గర ఇడ్లీ, దోశల్లో రకాలు చాలా ఉంటాయండి. పూరి, గుంట పొంగనాలు, చిన్న పొంగ చిన్న పునుగులు, మైసూర్ బజ్జీ, ఉల్లి బజ్జీ, మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ, ముంత మసాలా కూడా పెట్టాము. ఇప్పుడు ఇంకా వర్కర్స్ కావాలి, కొంచెం ఆపాము. అది కూడా ఉంది. బొబ్బట్టు అని స్వీ స్వీట్ ఐటెంలో ఒకటే ఉంది బొబ్బట్టు అని, అది మట్టుకి బాగా బాగా ఫేమస్ అయింది. దోశ తర్వాత చిన్న పును పునుగులని అది కూడా బాగుంటుంది. దోశ దోశ వచ్చి రవ దోశ ఒకటి, ఎగ్ ఎగ్ పుల్లట్టు ఒకటి, పుల్లట్టు ఒకటి బాగా బాగుంటుంది. కారం దోశ ఒకటి. పునుగులు అవి ఇంకా చాలా ఎక్కువ అండి, బాగా ఎక్కువ ఉంటుంది గిరాకీ. అది ఎయిట్ వరకు బాగా ఎక్కువ ఉంటుంది. అది అయిపోగానే దోశలు దోశ ఉంటుంది.
ఎక్కడ జాబ్ చేస్తుంటారు?
ఇక్కడే హెచ్జిఎస్లో చేస్తాను, డిఎల్ఎఫ్.
ఇక్కడ టిఫిన్స్ ఎలా ఉన్నాయి?
బాగుంటాయి.
అంటే ఇక్కడ ఏ టిఫిన్ ఫేమస్ ఉంటుంది?
నేనైతే రెగ్యులర్గా దోశ తింటాను, ఈవినింగ్ బొబ్బట్లు తింటాను.
ఓకే, బొబ్బట్టు అంటే బొబ్బట్టు అంటే ప్రైస్ రేంజ్లో ఉన్నాయా టిఫిన్స్?
బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటాయి.
బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయి.
టీసీఎస్లో జాబ్ చేస్తుండే. మాది రాయచూర్, కర్ణాటక నుంచి.
ఓకే
ఇక్కడ పునుగులు అప్పుడప్పుడు తింటుంటాం, బాగానే ఉంది టేస్ట్.
ఓకే,
ప్రైస్ కూడా ఓకే, థర్టీ నార్మల్గానే ఉంటుంది.
సో బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంది.
బొబ్బట్లు వచ్చి సింగిల్ వచ్చి ట్వంటీ రూపీస్ ఉంటుంది. ప్లేట్కి వచ్చి డబల్ ఇస్తాము, ఫార్టీ రూపీస్. తర్వాత ఎగ్ రవ్వ దోశ అవి ఫిఫ్టీ ఉంటుంది. పుల్లట్టు కూడా టూ పీసెస్ ఫార్టీ ఉంటుంది.
నేను ఒక వన్ ఇయర్ అయింది ఇక్కడికి వచ్చి. ఇక్కడ నేను బిల్డర్గా బిజినెస్ చేస్తున్నానండి. ఇక్కడ ఈవినింగ్ దాదాపుగా రెగ్యులర్గా నేను టిఫిన్ చేస్తుంటాను. ఇక్కడ మాత్రం రేట్లు చాలా తక్కువ ఉన్నాయి. అదేవిధంగా మన నేటివ్ విలేజెస్ వాళ్ళకి సరిపోయేటట్టుగా ఇక్కడ టిఫిన్లు చాలా బాగున్నాయి.